ఎన్నెన్నో చెప్తుంటాం, అవన్నీ మేము పాటిస్తామా? సామాజిక న్యాయం అంటాం, తొక్కలో న్యాయం అంటాము, మేమే సంపద క్రియేట్ చేశాము అంటాము, మేమే అభివృద్ధి చేశాము అంటాము, జగన్మోహన్ రెడ్డిని దొంగ అంటాము, సైకో అంటాము, వైసీపీ నాయకులంతా దొంగలు అంటాము, రౌడీ పాలన అని కూడా అంటాం. ఎందుకోసం? మాకు అధికారం కావాలి కాబట్టి, అధికారమే మా ఎజెండా కాబట్టి మేము ఎన్ని మాటలైనా చెప్తాము అని అంటున్నాడు chandrababu. ఈరోజు టికెట్ కావాలంటే డబ్బుంటేనే నా దగ్గరకు రండి అని బేరం పెట్టేశాడు chandrababu నాయుడు. ఎమ్మెల్యే టికెట్కు 100 కోట్లు, ఎంపీ టికెట్కు 150 కోట్లు ఆఫర్ పెట్టాడు. ఎవరైనా సరే 100 కోట్లుంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం, 150 కోట్లుంటే ఎంపీ టికెట్ ఇస్తాము అంటున్నాడు chandrababu నాయుడు. మీరెవరూ రాకపోయినా పర్వాలేదు, నాకు ఎన్ఆర్ఐలు ఉన్నారు, ఎన్ఆర్ఐలు పెట్టుబడులు తీసుకొస్తారు, పార్టీ ఫండ్ ఇస్తారు, వాళ్ళకి ఎంపీ టికెట్లు వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు అని డైరెక్ట్గా పార్టీలు అనౌన్స్ చేస్తున్నాడు అని tdp కార్యకర్తలే అంటున్నారు. కష్టపడిన వాళ్ళని గాలికి వదిలేశాడు. tdp నాయకులు, tdp పార్టీలో కార్యకర్తలు కూడా పార్టీకి సేవ చేసేంత వరకు మాత్రమే వాళ్ళని వాడుకుంటాడు chandrababu. వాడుకున్న తర్వాత ఎలక్షన్లలో డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇస్తాను అనే రకం chandrababu. ఈరోజు అదే పని చేస్తున్నాడు. కార్యకర్తలకు పంగనామాలు పెట్టి డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇస్తున్నాడు, ఎన్ఆర్ఐలకి ఎంపీ టికెట్లు ఇస్తున్నాడు. ఈరోజు ఈ tdp పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇంకా స్వార్థ ప్రయోజనాల కోసం chandrababu నాయుడిని నమ్ముకుని మీరు ఉన్నారంటే అటు రాష్ట్రం నష్టపోతుంది, మీ కుటుంబాలు చితికిపోతాయి. మీరు కార్యకర్తలుగా పార్టీ జెండాను భుజాలకెత్తుకోవాల్సిందే కానీ chandrababu నాయుడు మాత్రం మిమ్మల్ని గుర్తించడు. మీ సేవలు వాడుకొని బానిసల్లాగా మిమ్మల్ని చూడటం జరుగుతుంది అని ప్రతి tdp కార్యకర్తకు, నాయకులకు ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, chandrababu నాయుడు యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోండి అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అధికారం కోసం వెంపర్లాడే chandrababu నాయుడు ఏ రోజు కూడా సామాజిక న్యాయం పాటించడు. సామాజిక న్యాయాన్ని బట్టి టికెట్లు ఇవ్వాలి అని అనుకోడు. ఎస్సీ ఎస్టీలన్నా అతనికి చిన్న చూపు, బీసీలన్నా అతనికి ఓటు బ్యాంకు కోసమే వాళ్ళని వాడుకోవాలని చూస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా డబ్బున్న వాళ్ళకి, ఎన్ఆర్ఐలకి సీట్లు ఇస్తూ తాను గెలుపు గుర్రాలకి సీట్లు ఇస్తాడని మరోసారి ఆయన నిరూపించుకుంటున్నాడు అని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికలలో chandrababu నాయుడుకు తగిన బుద్ధి చెప్పాల్సిందిగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.